పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, ఆ వాడిపోతుంది నేస్తమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలు నీవు తొడిగిన గాని, పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలు నీవు తొడిగిన గాని, అంగళము పైన కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీవున్నా గాని, కన్ను మోయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, కన్ను మోయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం. కళ్ళు తెరుచుకోనేస్తమా, కలుసుకో యేసుని మిత్రమా, కళ్ళు మూసుకోనేస్తమా, కలుసుకో యేసుని మిత్రమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. జ్ఞానమున్నదని నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, జ్ఞానమున్నదని నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, జ్ఞానము నిన్ను తప్పించదు తెలుసా, డబ్బు నిన్ను రక్షించదు తెలుసా. మరణము రాకముందే అది నిన్ను చేరకముందే, మరణము రాకముందే అది నిన్ను చేరకముందే, పాపాలు విడువు నేస్తమా, ఆ, ప్రభుని చేరు మిత్రమా, పాపాలు విడువు నేస్తమా, ఆ ప్రభుని చేరు మిత్రమా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఇలలో నీవు నేను స్థిరము కాదుగా, ధరలో మనకేది స్థిరము కాదుగా. ఇలలో నీవు నేను స్థిరము కాదుగా, ధరలో మనకేది స్థిరము కాదుగా. ఎంత సంపాదించిన వ్యర్థము తెలుసా, ఏది నీతో రాదని తెలుసా. వాడిపోయి రాలక ముందే ఎత్తి పారవేయక ముందే, వాడిపోయి రాలక ముందే ఎత్తి పారవేయక ముందే, పాపాలు విడువునేస్తమా, ఆ ప్రభుని చేరు మిత్రమా, పాపాలు విడువునేస్తమా, ఆ ప్రభుని చేరు మిత్రమా.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రపంచానికి నడిబొడ్డైనటువంటి యెరూషలేములోని బెత్లెహేం అనే కుగ్రామంలో సకల చరాచర సృష్టిని కలగచేసినటువంటి దేవాది దేవుడు మానవ అవతారిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఎందుకు దేవాది దేవుడు మానవ అవతారిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించడానికి ధరించి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటయ్యా అంటే, దేవుడు సృష్టించుకున్నటువంటి మానవుడు నా జీవితం నా ఇష్టం అన్నట్టు బ్రతుకుతూ నరకానికి పాత్రుడవుతా ఉన్నాడు, పరలోక రాజ్యానికి దూరం అవుతున్నాడు అనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశముతో ఆ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయనే నేను ప్రకటిస్తున్న ప్రభువు అయిన యేసుక్రీస్తు. కులమత వర్గ వర్ణ ప్రాంతీయాలకు అతీతంగా అందరినీ మిక్కటమైన ప్రేమతో ప్రేమిస్తున్నవాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నాము అని చెప్పి దేవుడు బహు స్పష్టంగా బైబిల్లో, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాసి పెట్టి ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనిషి ముందు రెండు మార్గాలు ఉంచబడి ఉన్నాయి. అవి ఒకటి పరలోకము, రెండు నరకము. మన పరిభాషలో మాట్లాడుకోవాలంటే స్వర్గము, నరకము. నరకము పరలోకము ఉన్నాయన్నది వాస్తవం అని చెప్పి పరిశుద్ధ బైబిల్ గ్రంథము, ఇతర మత గ్రంథాలు కూడా తెలియజేస్తా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడ ఉన్నా కూడా ఒక్క ఐదు నిమిషాలు వినాలి అని, సత్యాన్వేషణ జ్ఞానాన్వేషణ చేయాలి అని చెప్పి మీ ఆత్మీయ సహోదరుడిగా బ్రతిమలాడుకుంటూ ఉన్నాను.
ఈ యొక్క పరలోకము నరకము ఎలా ఉన్నాయో బైబిల్ బహు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. చీకటి వెలుగు ఎలాగున్నాయో, నీతి అవినీతి ఎలాగున్నదో, పరిశుద్ధత అపరిశుద్ధత ఎలాగున్నదో, అలాగే పాపము నీతి ఎలాగున్నవో పరలోకము నరకం అనేవి కూడా ఉన్నాయి అన్నది అంత సత్యము, అంత వాస్తవము కూడా. నరకము అనేది భయంకరమైనటువంటి ప్రదేశము. ఎలా ఉంటుందంటే అక్కడ పండ్లు కొరుకుట, అగ్ని ఆరదు, పురుగు చావదు, మరణము రమ్మన్నా రాదు. మానవుడు ఈ భూమి మీద తన తనువు చాలించక ముందే, మరణించక ముందే తీర్మానం తీసుకోవాలి. నేను నరకములో ఉండాలా, పరలోక రాజ్యములో ఉండాలా? పరలోక రాజ్యము నిత్యము, నిత్యత్వంలో ఆ నిత్య దేవునితో సహవాసం చేసేటువంటి ప్రదేశము. నరకము నిత్యము వేదన బాధ వర్ణించలేము, అగ్ని ఆరదు, పురుగు చావదు. మానవుణ్ణి దేవుడు కోరుతున్నది ఒకటే, నీ పాప రోత శాపభరితమైనటువంటి జీవితాన్ని వదిలిపెట్టి పరిశుద్ధంగా బ్రతుకు అని చెప్పి మానవుణ్ణి పిలుస్తా ఉన్నాడు. ఎప్పుడైతే పాపాన్ని విసర్జించి పరిశుద్ధంగా నీతిగా యథార్థంగా బ్రతకడం స్టార్ట్ చేస్తామో దేవుడు ఆటోమేటిక్గా నీతో మాట్లాడతాడు. నీకున్న సమస్తమైనటువంటి బాధల నుంచి, వ్యసనం నుంచి, సమస్యల నుంచి, అన్ని రోగముల నుంచి కూడా ఆయన మరి విముక్తి చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకనే దేవుడు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ పరలోక రాజ్యానికి రాలేడు అన్నాడు దేవుడు బహు స్పష్టంగా. మానవ జీవితం క్షణభంగురం, నీటి మీద బుడగ లాంటిది, అంతలో కనిపించి ఇంతలో మాయమయ్యే ఆవిరి వంటిది కాదా, రాలిపోయే గడ్డి పువ్వు వంటిది కాదా మానవ జీవితం? దేవుడు కోరుతున్నది ఒకటే, నీ మణిమాణిక్యాలు, నీ పలుకుబడి, నీ అందచందాలు, నీ యొక్క ఆస్తులు పాస్తులు అడగటంలా దేవుడు. పరిశుద్ధ పాపాన్ని విసర్జించి, పాప జీవితాన్ని విసర్జించి పరిశుద్ధంగా యథార్థంగా నీతిగా బతుకమన్నాడు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు. సమాధానము, ప్రశాంత ప్రశాంతత, నెమ్మది కలిగి జీవించమన్నాడు. నీకు చేతనైతే, నీ పరిధిలో ఉంటే, ఎవరైనా బాధపడుతున్నట్లయితే, అనారోగ్యముతో సమస్యలతో బాధపడుతున్నట్లయితే వారిని పరామర్శించమన్నాడు. చేతనైతే సహాయం చేయమన్నాడు. అలాగే నీ నీ యొక్క బాల్య దినముల నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, పాపాన్ని విసర్జించు. ఇదే కదా మానవుణ్ణి దేవుడు అడుగుతున్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నరకాన్ని తప్పించి పరలోక రాజ్య వారసులుగా చేయడానికే దేవాది దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఆయనే ప్రభు, ఆయన యేసుక్రీస్తు. యేసు అనగా రక్షకుడు. దేనికి రక్షకుడు? నశించిపోతున్న మానవాళిని, నరకానికి పాత్రుడవుతున్నటువంటి మానవాళిని పరలోక రాజ్య వారసులుగా చేయడానికి ఆయన రక్షకుడుగా వచ్చి ఉన్నాడు. త్వరలో మరలా రెండవ రాకడగా ఆయన యేసుక్రీస్తు రాబోతున్నాడు. ఈసారి మొదటిసారి ఆయన రక్షకుడుగా వచ్చి ఉన్నాడు. రెండవసారి తీర్పరిగా, న్యాయవాదిగా, న్యాయమూర్తిగా రాబోతా ఉన్నాడు. ఎవరైతే నా జీవితం నా ఇష్టం అని చెప్పి బ్రతుకుతా ఉన్నారో వారికి తీర్పు తీర్చడానికి లోకానికి రాబోతా ఉన్నాడు.
కనుక ఈ సువార్త వింటూ ఉండగా మీకు ఇంతకుముందు కూడా మీరు విని ఉంటారు, కొంతమంది చర్చిలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. నేను చెప్తూ మేము చెప్తుంది ఒకటే, ఎవరో చెప్పారని నమ్మటం కాదు, సత్యాన్వేషణ చేయాలి. సత్యమైన దేవుడు ఎవరు? నన్ను నరకాన్ని తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లేది ఎవరు? జ్ఞానాన్వేషణ చేయాలి. ఎవరో చెప్పారు వినాము అయిపోయింది కాదు, కానీ ఆత్మీయ సహోదరులుగా మీ మధ్యలో ఒక వ్యక్తిగా మేమందరము కూడా ఏదో ఒక గ్రామానికి వెళ్ళి రక్షణ సువార్తను ప్రకటిస్తున్నాం. ఇదేదో మత ప్రచారం కాదండి, దయచేసి వినండి, నమ్మండి ప్లీజ్. ఇది మత ప్రచారం కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరినీ ప్రేమిస్తా ఉన్నాడు. శాంతి, సమాధానం, ఐక్యత, ప్రశాంతత, నెమ్మది కలిగి జీవించమన్నాడు. పాపాన్ని విసర్జించమన్నాడు, పరిశుద్ధంగా బ్రతకమన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, సహాయం చేయండి ఉన్నదానిలో. నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే యేసు ఒక్కడే మార్గమై ఉన్నాడు. ఇదే కదా మానవాళికి తెలియజేస్తా ఉంది. మతం మారమంటం లేదు, మనసులు మార్చాలి, మార్చుకోవాలి. మతం మారండి అని చెప్పి ఏనాడు కూడా యేసుక్రీస్తు చెప్పలేదు. మనసు మనసు మారాలి, హృదయం మారాలి. హృదయ మార్పు దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కానీ నీ ఆస్తులు పాస్తులు మతాన్ని మారమని చెప్పి ఏనాడు చెప్పలే యేసయ్య. కనుక ఈ సువార్త వింటూ ఉండగా నేను ప్రకటిస్తున్న నా యేసయ్య నిన్ను మరణ పడక మీద నుంచి కూడా లేవనెత్తగలిగిన వాడు, భయంకరమైన వ్యాధి వ్యాధి రోగముల నుంచి లేవన స్వస్థపరచగలిగిన వాడు, నీ చెప్పుకోలేనటువంటి సమస్యల నుంచి, శారీరక బలహీనత నుంచి జీవాధిపతి అయినటువంటి దేవుడు నిన్ను స్వస్థపరచగలిగిన వాడు, నిన్ను ప్రకటిస్తున్న దేవుడు. కనుక నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఒకవేళ భయంకరమైన వ్యాధి రోగములతో ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధతో బాధపడుతూ ఉన్నావేమో, కుటుంబ సమస్యలతో, ఇరుకులు ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నావేమో, దేవుని యొద్ద మొరపెట్టు, ప్రార్థన చేయి. రహస్యమందు చూచుతున్నటువంటి ఆత్మదేవుడైనటువంటి యేసుక్రీస్తుని ప్రార్థన ఆలకించి నీకు జవాబిస్తాడు దేవుడు. మేమేం చేయలేం, మానవుడు ఏం చేయలేడు. మానవుడు నిమిత్త మాత్రుడు, ముళ్ళుకు చుండ అబ్బా అనేటువంటి వాడు. కానీ దేవుడు చేయగలిగిన వాడు, ఆయన సమస్తాన్ని ఎరిగిన వాడు, సమస్తాన్ని చేయగలిగిన వాడు. యేసుక్రీస్తుని నీ కోసం, నా కోసం, మనందరి కోసం చనిపోయి సమాధి చేయబడి మూడో నాడు తిరిగి లేచిన వాడు, సజీవుడు, మృత్యుంజయుడు యేసుక్రీస్తు ప్రభు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord, praise the Lord. మన మధ్యలో ఉన్నటువంటి మేరక్క ప్రార్థన చేస్తుంది. ఎవరన్నా మీలో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు మిమ్మల్ని స్వస్థపరచడానికి సమర్థుడు. ఆయన మేమేం చేయలేం, కానీ దేవుడు మాత్రం స్వస్థపరుస్తాడు. ఏకీభవించండి ఈ ప్రార్థనలో ఒక అద్భుతం కొరకు, ఒక స్వస్థ కొరకు.
హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్పుడా, ప్రేమ నమ్మకం గల మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామ స్తుతులు స్తోత్రములయ్యా. అయ్యా, ఈ ఏరియాలో నాయన నీ నీ సువార్త ప్రకటించడానికి వచ్చినావు తండ్రి. అయ్యా, నీ బిడ్డల ద్వారా నువ్వు మాట్లాడినావు తండ్రి. అయ్యా, మాకైతే తెలియదు కానీ అయ్యా, ఏ ఆత్మలో ఏ దోషముందో, ఏ పాపముందో, ఏదుందో నీకు తెలుస్తున్నాయి. తల్లి గర్భంలో పిండముగా ఉండినప్పుడే నా కన్నులు చూచినాయన్నావు తండ్రి. అయ్యా, నీ బిడ్డలకి నాయన ప్రార్థన అవసరతలు ఎవరికి ఏ అవసరం ఉందో అయ్యా మీరు దయ చూపే దేవుడు, జాలి చూపే దేవుడు నాయన. అయ్యా, ఏ ఒక్క బిడ్డ నరకానికి పోకూడదు అయ్యా. అయ్యా, వృద్ధులేమి, యవ్వనులేమి, బాలులేమి, ప్రతి ఒక్కరికి నీ రక్షణ భాగ్యం దయచేయి తండ్రి. అందరికి మారు మనసు దయచేయి తండ్రి. అయ్యా, రేపు నీ వచ్చే దినమున అయ్యా మాకు యేసు ఎవరో తెలియదు, మాకు పరలోకం తెలియదు, మాకు నరకం ఏంటో తెలియదు, మాకు చెప్పిన వారు ఎవరు లేరు అని నీ బిడ్డలు అనకుండా ఇక్కడే రక్షణ పొంది, ఇక్కడే నాయన పాప క్షమాపణ పొందుకొని అయ్యా నీ బిడ్డలుగా, నీ సాక్షులుగా నీ బిడ్డలను రక్షించమని మా ప్రభును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord.
దేవుని సెలవైనది ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నీవు చూచుటలేదా, పోతున్న వారిని నీవు చూచుటలేదా. బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా, బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డు కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డు కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడి చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంత కాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంత కాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు, ఎంత కాలము దుఃఖములోనే మునిగియుందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపము కడుగును. యేసును నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపము కడుగును. ఓ మానవా, నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఎంత కాలము దేవుని విడిచి తిరుగుచుందువు, ఎంతకాలము దేవుడు లేక బ్రతుకుచుందువు? ఎంతకాలము దేవుడి మాటను ఎదిరించెదవు? ఎంతకాలము దేవుని నీవు దుఃఖపరుతువు? యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమును చేర్చును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా.
నందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ ప్రాంతవాసులకి ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియచేసుకుంటా ఉన్నాము. మేము ఈ యొక్క సువార్తను ప్రకటించడానికి ఎందుకు వచ్చామంటే, నిన్ను వలె నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించండి అని యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు. కనుకనే మేము రక్షించబడ్డాం. మీరును నశించి నరకానికి వెళ్ళకూడదని దేవుడు మమ్మల్ని ప్రేమించి నిన్ను వలె నీ పొరుగు వారు నరకానికి వెళ్లకుండా వాళ్ళని రక్షించండి సువార్త ద్వారా దేవుడు ఈ ప్రాంతానికి పంపి ఉన్నాడు. చూడండి, యేసు క్రీస్తు ప్రభువు అందరికీ ప్రభు అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు యొక్క నిత్య జీవానికి వారసులు కారని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. సిలువను గూర్చిన వార్త వినేవారికి వెర్రితనంగా ఉండొచ్చు, కానీ దానిని తెలుసుకున్న వారికి దేవుని యొక్క శక్తిని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుల ప్రభువారు నశించిన దానిని వెతకి రక్షించటానికి ఈ యొక్క భూమి మీదకి తన్ను తాను రిక్తునిగా చేసుకొని కన్య గర్భాన యేసుక్రీస్తుల ప్రభువారు జన్మించి ఉన్నాడు. ఆయన పరిశుద్ధంగా జన్మించాడు కనుక ఆయన నరరూపధారుడిగా ఒక మార్గాన్ని చూపించడానికి వచ్చాడు తప్ప ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి కోసం పాపాన్ని చిందించాడు. ఎందుకంటే పాపము పోవాలి అంటే రక్తం చిందించబడాలి. చూడండి, అందుకనే సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగ అని మన శాస్త్రం ఘోషిస్తా ఉంది. మన శాస్త్రం రక్తం పోవ మనం పరిశుద్ధంగా ఉండాలి అంటే రక్తం చిందించబడాలి. ఆ రక్తం పరిశుద్ధమై ఉండాలి, పవిత్రమై ఉండాలి. అందుకనే ఆ రక్తం చిందించడం కోసమే, ఆ పాపం పోవటం కోసమే యేసు క్రీస్తులు ప్రభువారు నరరూపదారుడిగా ఒక మార్గము చూపించడానికి నరరూపదారుడిగా వచ్చాడు. కనుక యేసు క్రీస్తు ప్రభువారు నశించిన దానిని వెతకి రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. మానవునిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు నరరూపదారుడిగా జన్మించాడు, జీవించాడు. మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి తాను రక్తం చిందించి కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. అంత మాత్రమే కాదు కానీ ప్రియమైన దేవుని సంగమా, ఆయన తిరిగి మృత్యుంజయుడై తిరిగి లేచి సుమారు ఐదు వందల మందికి కనపడి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. మరలా ఆయన తిరిగి రానై ఉన్నాడు. కనుక ఆయన వచ్చేలోపే మనం సిద్ధపాటు అయ్యుండి మనం పరలోకానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలాగా అనేది దేవుడు మన ఎందు రెండు దారులు ఉంచి ఉన్నాడు. మనిషి పుట్టాడు అంటే దానికి చావు ఖచ్చితంగా ఉంది. అలాగే చీకటి ఉందంటే వెలుగు ఉన్నదనేది ఎంత సత్యమో, మనం పరలోకము నరకము అనేది కూడా ఉన్నదనేది అంతే సత్యం. పాపం వల్ల వచ్చే జీతము మరణమని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. మనం పాపములోనే పుట్టి పాపంలోనే పెరిగి పాపంలోనే మనం మరణించినట్లయితే పాపం వలన వచ్చే జీతము మరణము. ఆ మరణం ద్వారా మనం నరకానికి పాత్రలం అవుతాం. ఎప్పుడైతే మన ప్రభువుని సొంత రక్షకుడిగా, సొంత ప్రభువుగా మనం హృదయంలో ఆయనకి స్థానం ఇస్తామో ఆయన బిడ్డలుగా మనం స్వీకరించబడతాం. అప్పుడు ఆయన, అందుకనే దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది, తన్ను ఎందరైతే అంగీకరించెదరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించి ఉన్నాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అందుకని నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. రక్షణ లేక ప్రజలు లక్షల కొలదిగా ఉన్నారు. మారుమూల గ్రామములో ఊరి వెలుపలి వీధుల్లో మీరైనా మీలో ఎవరైనా, మీరైనా మీ ప్రేమలు ఎవరైనా
వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. మీరైనా మీలో ఎవరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు.